దేవుణ్ణి మీరు పరలోకం వెళ్ళి చూశారు అనుకోండి, దేవుణ్ణి చూస్తే మీకు మొదట ఏడుపు వచ్చింది, ఏడవాలనిపిస్తుంది. రెండోది సంతోషం వేస్తుంది. చాలామంది సేవకులు పరలోకంలో ఉన్న సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎలా చూపిస్తారంటే, ఆయన శిక్షిస్తాడు, ఆయన నరకంలో పడేస్తాడు, ఆయనకి కోపం ఎక్కువ, ఆయన చాలా చాలా కఠినంగా ఉంటాడు, ఆయన సన్నిధిలో మీరు నిలబడలేరు అని ఇలాంటి మాటలన్నీ చెప్తా ఉంటారు. మోషే మీద దేవునికి ఎందుకు కోపం వచ్చిందో తెలుసా అండి? మోషే దేవుణ్ణి రిప్రజెంట్ చేయాలి, మంచిగా రిప్రజెంట్ చేయాలి. అలా మోషే దేవుణ్ణి రిప్రజెంట్ చేయటంలో ఫెయిల్ అయిపోయాడు. దేవుడు చెప్పాడు, ఒక బండ ఉంది, ఆ బండని మొదటిసారి కర్రతో కొట్టమన్నాడు. అప్పుడు బండలో నుంచి నీళ్ళు వస్తాయి అని చెప్పాడు. అప్పుడు బండలో నుంచి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ రెండోసారి దేవుడు మళ్ళీ ఇంకోసారి ఏం చెప్పాడంటే, ఈసారి బండ దగ్గరికి వెళ్ళు, బండతో మాట్లాడు, కొట్టొద్దు, బండతో మాట్లాడు, నీళ్ళు వస్తాయి అని చెప్పాడు. అప్పుడు మోషే ప్రజలందరి ముందు ఏం చేశాడంటే, కోపంతో, చాలా కోపంతో ఒక కర్ర తీసుకుని వెళ్ళి బండను కొడతా, ద్రోహులారా మేము మీకు నీళ్ళు ఇవ్వాలా అని కఠినంగా మాట్లాడాడు. అలాంటి పదజాలం వాడేసరికి దేవునికి కోపం వచ్చింది. దేవునికి ఎందుకు కోపం వచ్చింది అని అంటే, మోషేని చూస్తే దేవుణ్ణి చూసినట్టు, మోషే ప్రజలతో ప్రేమగా ఉన్నాడు అని అంటే దేవుడు ప్రజలతో ప్రేమగా ఉన్నట్టు, మోషే మాట్లాడితే దేవుడు మాట్లాడినట్టే. ఎందుకంటే మోషేని దేవుడు ఒక రిప్రజెంటేటివ్గా పెట్టుకున్నాడు. కానీ మోషేకి ప్రజలు అంత కనెక్టెడ్ అయి ఉన్నప్పుడు మోషే ఏం చేశాడంటే, ఆ ప్రజలతో మాట్లాడేటప్పుడు, ద్రోహులారా మేము మీకు నీళ్ళు ఇవ్వాలా, మేము మీకు నీళ్ళు ఇవ్వాలా అన్నట్టు మాట్లాడాడు. అక్కడ ఏమైంది అని అంటే, దేవుడు రిప్రజెంట్ చేయటంలో, దేవుణ్ణి రిప్రజెంట్ చేయటంలో మోషే ఫెయిల్ అయిపోయాడు. అంటే ప్రజలేమనుకుంటున్నారంటే, అంటే దేవుడు కూడా ఇంత కోపంగా మా మీద ఉన్నాడా, ఇంత కఠినంగా మాతో ఉన్నాడా అని అనుకున్నారు. అప్పుడు దేవుడు హర్ట్ అయిపోయాడు. మోషేని చూసి, నువ్వు నన్ను సరిగ్గా ప్రజెంట్ చేయలే వాళ్ళకి, నన్ను వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేటట్లు నువ్వు ప్రజెంట్ చేసావు, నాకు ఇది విషయంలో హర్ట్ అయ్యాను అని చెప్పి దేవుడు మోషేని ప్రామిస్ ల్యాండ్లోకి పోనివ్వలా. దేవుని రిప్రజెంటేటివ్గా ఉన్న మనము సేవకులు దేవుణ్ణి ఎలా చూపించాలో అలా చూపించాలి. అంటే ఆయన గుణాతిశయములను ప్రచురం చేసే వ్యక్తులుగా ఉండాలి. కానీ ప్రాబ్లం ఏంటి అని అంటే, చాలామంది సేవకులు దేవుణ్ణి సరిగ్గా రిప్రజెంట్ చేయలేకపోతున్నారు, దేవుణ్ణి సరిగ్గా చూపించలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు.
చెప్పలేకపోవటం అంటే ఏంటంటే, మీరు తండ్రి అయిన దేవుని గురించి ఎవ్వరు వాక్యం చెప్పినా కూడా దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్తారు. కానీ దేవుడు గురించి చూపించేటప్పుడు మాత్రం ఆయన శిక్షిస్తాడు, నరకంలో వేస్తాడు, కఠినమైన శిక్షలు వేస్తాడు అన్నట్లుగా ఆయన్ని కొంచెం హైలైట్ చేసి చాలా క్రూరమైన వ్యక్తిగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా మీరు తండ్రి అయిన దేవుణ్ణి రేపు పరలోకం వెళ్ళినప్పుడు చూస్తే ఫస్ట్ ఆయన చూసి సంతోషిస్తారు, ఏడుస్తారు, ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఆయనతోటి అంత క్లోజ్ రిలేషన్షిప్ మీకు ఫామ్ అవబోతుంది.